First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Vallabhaneni Vamsi తరహాలో ys avinash reddy arrest కాబోతున్నాడా? ఇప్పుడు నేను చెప్పబోయేది కనుక మీరు క్లియర్గా వింటే మరి దానికి దీనికి ఏ మాత్రం అయినా సరే పోలిక ఉందా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా Vallabhaneni Vamsi అసలు ఏ కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన పేరు నమోదయ్యింది అని అంటే, ఏదైతే గన్నవరం టీడీపీ కార్యాలయం పైన దాడి చేసిన ఘటనే కదా, దాంట్లో సుమారుగా ఎనభై ఎనిమిది మంది ఏమో ఉన్నారు నిందితులు. అందులో ఏ సెవెంటీ వన్గా Vallabhaneni Vamsi పేరుంది. మరి అటువంటి కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన అరెస్టు అవుతారు అని అనుకుంటే అఫ్కోర్స్ ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, అవన్నీ ప్రక్కన పెడితే దాన్ని మించిన కేసు ఏంటి అంటే ఆ కేసు నుంచి బయటపడటానికి మరొక కేసు ఇరుక్కుపోయారు. అదేమిటి? సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేశారు, బెదిరించారు అని అని చెప్పేసి దాంట్లో ఏ వన్ అయిపోయారు. సో ఇప్పుడేంటి, అసలు కేసేమో గన్నవరం టీడీపీ కార్యాలయం పైన దాడి, దాని తర్వాత దాన్ని తప్పించుకోవడానికి ఇంకొంచెం పెద్ద గొయ్యి తీసుకుని పడినట్టు ఉంది. ఈ విషయం అందరికీ తెలిసిందే కదా. సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు ys avinash reddy పరిస్థితి కూడా ఉందా అని అంటే అవుననే అనిపిస్తూ ఉంది. దానికి గల కారణం ఏంటో కూడా తెలియజేస్తాను. ys avinash reddy కేసు అనగానే ఎవరికైనా టక్కును గుర్తొచ్చేది ఏంటి? ys vivekananda reddy గారి హత్య కేసు. మరి ys vivekananda reddy గారి హత్య కేసు గురించి మనం మాట్లాడుకోదలుచుకుంటే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనిపిస్తూ ఉంది. దానికి గల ప్రధాన కారణం ఏంటి? ఆ హత్య జరిగి ఆరు సంవత్సరాలు గడిచింది, కానీ కేసుకు సంబంధించిన అంశం ముందుకు వెళ్ళిందా అంటే లేదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉంది. మరి అటువంటి కేసుకు సంబంధించిన దానికంటే కూడా ఇంకొక కేసు వచ్చింది. అదేమిటి? ఏదైతే షేక్ దస్తగిరి తను కడప జైల్లో ఉన్న సమయంలో చైతన్య రెడ్డి అనే డాక్టర్ ఆయన మరి దస్తగిరి దగ్గరికి వెళ్ళి ఒక డీల్ సెట్ చేసే ప్రయత్నం కూడా జరిగింది అని అని చెప్పేసి అన్నారు కదా. ఆ డీల్ ఏంటి? ఏదైతే ఎస్పీ రామ్ సింగ్, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్కి వ్యతిరేకంగా మాట్లాడితే ఇరవై కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయనతో డీల్ సెట్ చేసుకునే ప్రయత్నం కదా. మరి ఆ విధంగా అట్లాగే అవినాష్ రెడ్డికి, భాస్కర్ రెడ్డికి, శివశంకర్ రెడ్డికి వాళ్ళకు కొంచెం అనుకూలంగా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చేసే ప్రయత్నాలు. సో అవి బెడిసికొట్టినాయి. పైగా అదే సమయంలో నేను ప్రత్యక్ష సాక్షిని, నేను కూడా ఒక సెలలో ఉన్నాను అని చెప్పేసి మరి మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బీటెక్ రవి గారు కూడా చెప్పారుగా. మరి అదే కేసులో ఐ విట్నెస్గా మరొక సెల్లో ఉన్నానని చెప్పేసి బీటెక్ రవి కూడా చెప్పారు. సో మరి ఇదంతా నిజమా కాదా అని అని చెప్పేసి అంటే ఇప్పుడు దానిపైన ప్రాథమిక విచారణ జరిపిన తర్వాత ఆ రిపోర్ట్లో తెలియజేసింది ఏంటి అంటే ఈ డీల్ సెట్ చేయడానికి ప్రయత్నాలు జరిగినాయి అనే మాట వాస్తవమే. అదే సమయంలో సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు పనిచేయలేదు? ఎవరిని అడిగినా, ఎంత అమాయకుడిని అడిగినా టక్కున సమాధానం చెప్తారు కదా. కరెక్ట్గా ప్రతిరోజు పనిచేస్తూ ఉండే సీసీటీవీ ఫుటేజీ సరిగ్గా ఎప్పుడైతే చైతన్యరెడ్డి డీల్ మాట్లాడటానికి దస్తగిరి దగ్గరికి వస్తున్నారో ఆ రోజు మాత్రం అవి పనిచేయరు, ఆ సీసీటీవీ దొరకదు, పనిచేయట్లేదు అని చెప్పేసి అంటారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన పర్యవసానాలు మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ ఆ డీల్ సెట్ చేయటానికి ఏదైతే ప్రయత్నాలు జరిగినాయో అనేది ఇప్పుడు ప్రాథమిక విచారణ జరిపిన తర్వాత రాహుల్ అనే జైలు సిబ్బందికి సంబంధించిన అధికారి ఆయన చెబుతున్న దాని ప్రకారం ఇది ముమ్మాటికి వాస్తవమే అని నేను చెప్పేసాను. సో ఇప్పుడు అసలు ys vivekananda reddy గారి హత్యకు సంబంధించిన కేసు పక్కకు జరిగి ఇప్పుడు ఏదైతే డీల్ సెట్ చేసుకునే ప్రయత్నానికి వాళ్ళు ప్రయత్నించారో దానికి సంబంధించిన కేసులో ys avinash reddy అరెస్ట్ కాబోతున్నారు అన్నట్లుగా సమాచారం. ఆయన్ని ఇప్పుడు కడప జైలుకు కూడా తీసుకెళ్లే పరిస్థితులు కూడా ఉన్నాయి అన్న అంటున్నారు. అయితే అది ఎప్పుడు జరుగుతుందా అనేది మాత్రం మనం ఇప్పుడే చెప్పలేం. కానీ ఖచ్చితంగా ఈ విషయంలో ముందుకు జరగబోతుంది. అంటే అసలు ys vivekananda reddy గారి హత్య కేసేమో మెయిన్, అసలు కంటే కూడా ఇప్పుడు కొసరు. ఈ కొసరు ఏంటి అంటే ఈ డీల్ సెట్ చేసుకునే వ్యవహారం. సో మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? ఓ ప్రక్కన ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఈ డీల్కి సంబంధించి కావచ్చు, ఆ తర్వాత హత్యకి సంబంధించిన కేసు కావచ్చు, ఏ ఒక్కరిని అడిగినా కానీ కడపలో ఏ ఒక్కరిని అడిగినా తెలుస్తుంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు సునీతారెడ్డి గారు ఈ కేసుకు సంబంధించిన అంశంలో వీలైనంత త్వరగా తేల్చాలని ఆవిడ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అడుగు ముందుకు పడట్లేదు. కానీ చాలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం మెజారిటీ శాతం మాత్రం ఆ కేసుకు సంబంధించిన అంశం త్వరితగతిన తేలితే బాగుంటుంది, అసలు నిందితులు ఎవరు అనేది బయటపడాలి, ఆ దోషులను ఎవరైనా సరే ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకంటే ys vivekananda reddy గారి హత్య అండి, అది సాదాసీదా వ్యక్తి కాదే, సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారు తన తమ్ముడు మరియు జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాయనే. జగన్మోహన్ రెడ్డి గారేం పట్టి పట్టినట్టుంటున్నారు. అదేమిటి అంటే ఆ ఆరోపణలన్నీ కూడా ys avinash reddy, భాస్కర్ రెడ్డి వీళ్ళపైనే ఉన్నాయి కాబట్టి మరి ఈ తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం బేఖాతరు చేశారు అని చెప్పేసి అన్నదమ్ముల ఒక ప్రక్కన, అక్క చెల్లెలు ఒక ప్రక్కన, ఈ విధంగా అది నడుస్తూ ఉంది. సో ఈ కేసుకు సంబంధించిన అంశం సిబిఐ ఎందుకని ఈ విధంగా తాత్సారం చేస్తుంది అనే అనుమానం కూడా సాక్షాత్తు మొన్న సిబిఐ జ జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్క అయిపోయిందని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారి తరపున న్యాయవాది చెప్పారు కదా సుప్రీంకోర్టులో జడ్జి గారి ముందు. మరి ఆ విధంగా అటువంటి పరిస్థితులు నెలకొన్నప్పుడు మరి ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడు ప్రధానంగా ప్రతి ఒక్కరు గుర్తొచ్చేది ఏంటి అంటే కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర ఏదైతే సిబిఐ అధికారులు అరెస్టు చేయాలని వెళ్ళినప్పుడు మరి ఏం జరిగింది ప్రతి ఒక్కరు తెలుసు కదా. మరి ఆ విధంగా సిబిఐ అధికారులు ఎందుకు ఏదో దొంగ ఆట ఆడుకునేటప్పుడు కనుక నువ్వు పరిగెత్తు నేను వస్తాను, నువ్వు పరిగెత్తు నేను వస్తాను, కానీ నేను నిన్ను పట్టుకోను అనే టైప్లో వాళ్ళు అప్పుడు వ్యవహరించారు అన్నట్లుగా చాలామంది ప్రజానీకం అభిప్రాయపడ్డారు.
సో దీనిని బట్టి ఇదే ఒక సాదా సీదా వ్యక్తి ఎవరైనా సరే ఒక హత్య చేసి ఉంటే, ఇదే ys vivekananda reddy గారిని ఇంకెవరైనా సాధారణ వ్యక్తి చేసి ఉంటే ఇప్పటివరకు ఆగేవాళ్ళు ఎవరైనా సరే, అసలు సాదా సీదా వ్యక్తికి అంత సాహసం ఎక్కడ ఉంటుందిలేండి. కడప జిల్లాలో అది ys vivekananda reddy గారిని సొంత ఇంట్లో ఆ విధంగా అంత కిరాతకంగా హత్య చేసేంత దమ్ము ధైర్యం ఇంకెవరికైనా ఉంటుందా? మరి ఈ కేసుకు సంబంధించి మరొక కీలకమైన అంశం ఏంటి అంటే, ఏదైతే విజయసాయిరెడ్డి ప్రప్రథమంగా మీడియా ముందు మాట్లాడింది ఆయనే. ఏంటి అంటే ys vivekananda reddy గారు గుండెపోటుతో మరణించారు అని అని చెప్పేసి. అసలు ఆ కోణం నుంచి ఎందుకని విచారణ జరపట్లేదు అనేది ఇప్పటికీ చాలామందికి ఆశ్చర్యం. ఉదయం ఆరు గంటలుగా ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన చనిపోయారు అని చెప్పేసి అన్నారు అని అంటే ఎవరు చెప్పించారు? ఓ ప్రక్కన అంత దారుణంగా కిరాతకంగా హత్య చేసి కనపడతా ఉంటే మరి దాన్ని కూడా కప్పిపుచ్చేలాగా గుండెపోటుతో మరణించారు అని అంటే ఎవరి సలహాల మేరకు ఈ విధంగా ఆయన వ్యాఖ్యలు చేశారు అనే కోణంలో ఈ కేసు అయితే విచారణ జరగనే జరగల. అఫ్కోర్స్ ఆయన ఇటీవల రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పేసి బయటకు వచ్చారు. మరి ఇప్పటికైనా కానీ ఎవరు చెప్పన్నారు ఏంటి అని బయట పెడితే సరిపోతుందిగా, మరి అది బయటపడుతుందో లేదో. ఇదంతా కూడా చిక్కుముడి వీడని ప్రశ్నలు. ఇలా ఒకటి కాదు రెండు కాదు కదా, ఎంతమంది ఉన్నారు. మరి ఏ ఒక్కరు కూడా ఎవరికాళ్ళు ఏం తెలియదు అంటున్నారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ తెల్లవారుజామునే మీటింగ్లో ఉన్నారు. ఆ మీటింగ్లో ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, బాబాయ్ నో మోర్ అన్నారు. ఇలా అన్నీ ఎక్కడ చూసినా ఎక్కడికక్కడ ఒక లీకులు ఇచ్చేశారు, వదిలేశారు, లీకులు వచ్చినాయి వదిలేశారు. మరి దాన్ని అట్టని కూడా ఎప్పుడు విచారణ జరిపేసి అసలు వాస్తవాలను బయటికి తీసుకొస్తారు? సో దీని వెనకాల ఎవరున్నట్లు ఏంటి అని అంటే ఎవరు కూడా ఓపెన్గా మాట్లాడలేరు, కానీ అందరికీ తెలుసు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా ఇప్పుడు ys vivekananda reddy గారి హత్య కేసు కంటే కూడా మరి దాన్ని ఏదైతే రూపుమాపాలి అనో, లేకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా ఎస్పీ రామ్ సింగ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడాలి అనో డీల్ సెట్ చేసుకునే ఈ ప్రక్రియలో భాగంగా అది ముమ్మాటికి వాస్తవం అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ప్రాథమిక విచారణలో మరి ఆ అధికారి రాహుల్ గారు చెప్పటం, మరి దీనికి సంబంధించి మరి ఎప్పుడు ఏం జరగబోతుంది, ఇంక ముందుకు ఎప్పుడైనా నిలబోతుందా, లేకపోతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు లాగానే ఇలాగే నాన్చుడు ద్వారంతో నడుస్తుందా ఏంటి అనేది కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి, ఇదే తరహాలో వంశీ తరహాలోనే మరి అవినాష్ రెడ్డి అరెస్ట్ కాబోతారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే vallabhaneni Vamsi అసలు కేసు కంటే కొసర కేసులో అరెస్ట్ అయ్యారో అదేవిధంగా మరి అవినాష్ రెడ్డి కూడా అసలు కేసు కంటే కొసర కేసులో అరెస్ట్ అవుతారా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.